Hello everyone, very good evening friends. మనకు రైల్వే గ్రూప్ డికి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇది 2026 24 notification, అంటే centralised employment notification number 8/20/2024. So ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ అయితే రావడం జరిగింది. ఒక్కసారి లైవ్లో ఉన్న వాళ్ళు ఆడియో వీడియో క్లియర్గా చెక్ చేసుకోండి. Yeah, so everything is clear now. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ అయితే రావడం జరిగింది. ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడున్నాయి, ఏంటి అనే డీటెయిల్స్ ఒక్కసారి క్లియర్గా అయితే చూద్దాం. సో ఈ 2025కు సంబంధించి రీసెంట్గానే NTPC different type of graduate, under graduate notifications చూసాము. అతి త్వరలోనే railway group D notification expect చేయొచ్చు. అదేవిధంగా ఎస్ఎస్సిలోకి పోతే మనకు అందులో కూడా జనరల్గా డిఫరెంట్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి. అందులో కూడా జీడీ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ పర్టికులర్ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ ఏంటి, సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్ ఏంటి. ఇది 2024లో వచ్చినటువంటి నోటిఫికేషన్, దీనికి సంబంధించిన ఎగ్జామ్ అయితే ఇప్పుడు జరగబోతుంది. సో ఇది అఫీషియల్ నోట్. ఈ అఫీషియల్ నోట్లో ఉన్నటువంటి అన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఎగ్జామ్ డేట్స్ వచ్చాయి. ఎగ్జామ్ స్టార్టింగ్ వచ్చేసి మనకు 27th November. ఇంకా మనకు విత్ ఇన్ 10 డేస్లో, 10 to 15 days లోపలనే ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రాపర్గా రివిజన్లో ఉండాలి, మంచి మాక్ టెస్ట్లు రాసుకోవాలి. డెఫినెట్గా ఇది చాలా చాలా ఇంపార్టెంట్. లాస్ట్ మూమెంట్లో ఒక్కసారి ఎగ్జాక్ట్గా ఈ డీటెయిల్స్ అంటే ఒకసారి ఇక్కడ చూద్దాం ఫటాఫట్. So CEN number 8/2024, the various post in the level 1 to level 7, ఇదంతా కూడా గ్రూప్ డికి సంబంధించిన వేకెన్సీస్. ఇందులో ఉన్నటువంటి డేట్స్ ఒకసారి చూద్దాం. ఇందులో సిబిటి ఏదైతే ఉందో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి సంబంధించి వేకెన్సీస్కి సంబంధించి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి ఫస్ట్ 27th November నుండి 16th జనవరి 2026 వరకు కూడా ఈ ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి. క్లియర్? సో నవంబర్ 27th నుండి 16th జనవరి వరకు కూడా ఈ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. కాబట్టి సో చాలామంది రాస్తూ ఉంటారు, వెరీ లాంగ్ పీరియడ్ ఎగ్జామ్ జరుగుతూ ఉంటాయి. ఎవరికి ఎప్పుడు మీ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలి, మీ అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోవాలి, మీ సెంటర్ ఎక్కడ పడింది, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఇంకా కొన్ని పాయింట్స్ ఇందులో ఏమి ఇచ్చారో ఒకసారి జాగ్రత్తగా గమనిద్దాం. So the link for the viewing the exam city, date and downloading of the travel authority for SC ST candidates will be live from 19th/11. అంటే రేపటి నుండి మీరు మీ ఎగ్జామ్ యొక్క సిటీ, డేట్, ఒకవేళ మీకు ట్రావెలింగ్ రిలేటెడ్గా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ దానికి సంబంధించిన ఆ ట్రావెల్ అథారిటీ ఫామ్స్ కూడా మీరు అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది రేపటి నుంచి మీకు అఫీషియల్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటాయి.
దాని తర్వాత కూడా చూడండి, SMS emails are being sent to the candidates whose city information slip has been activated on their registered IDs. So అవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా the downloading of e call letter will start 4 days prior to the exam mention in the city and down date link information link. మనకి ఏదైతే ఇంటిమేషన్ లింక్లో మీకు ప్రాపర్గా డేట్స్, సిటీ ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఎగ్జామ్కి 4 డేస్ ముందు మీకైతే ఈ అడ్మిట్ కార్డుని అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇది, ఎగ్జామ్ డేట్స్ ఈ టైంలో ఉంటాయి. అండ్ రేపటి నుంచి అంటే 19th November నుంచి మీ యొక్క ఎగ్జామ్ సిటీ, డేట్ వీటికి సంబంధించి డౌన్లోడింగ్ ఆఫ్ ట్రావెల్ అథారిటీ ఇవన్నీ కూడా మీరు రేపటి నుంచి చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎగ్జామ్కి 4 రోజుల ముందల నుంచి మీ యొక్క ఎగ్జాక్ట్ అడ్మిట్ కార్డు, ఈ అడ్మిట్ కార్డు అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. The candidates can go to the official website www.rrbapply.gov.in and get their application registration number. ఒకవేళ దాని పాస్వర్డ్ మర్చిపోయిన ఇవన్నీ కూడా మీరు అక్కడ నుంచి సెట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. The candidates any queries help డెస్క్ని contact చేయొచ్చు ఇక్కడ ఉన్న నెంబర్కి. అండ్ టైమింగ్స్ కూడా ఇచ్చారు, మండే టు సాటర్డే. ఈ పర్టికులర్ టైమింగ్స్లో మీరు వాళ్ళని డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు. క్లియర్? ఇవన్నీ కూడా బేసిక్ డీటెయిల్స్ అండి, మెయిన్గా ఇవే. And the candidates advise to refer only to the official websites అని మెన్షన్ చేశారు. అండ్ అదేవిధంగా beware of the different kind of misleading చేసే వాళ్ళతో ఇవన్నీ నార్మల్ కామన్ పాయింట్సే. బట్ మేజర్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఈ నోటిఫికేషన్లో ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే ఎగ్జామ్ డేట్స్ అవుట్ అయినాయి. 27th November నుంచి 16th జనవరి వరకు. మీకు 19th November నుంచి మీ యొక్క సిటీ సెంటర్ ఇవన్నీ చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎగ్జామ్కి 4 రోజుల ముందు నుంచి మీ యొక్క అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దాని ప్రకారం ప్లాన్ చేసుకోండి. The next very important task ఏంటంటే ప్రాపర్గా ప్రిపేర్ అవ్వడము. మీరు ఇక్కడి నుంచి ఎవరికైతే జనవరిలో ఉందో డెఫినెట్గా డిసెంబర్ జనవరి ఒక 2 మంత్స్, జనవరి 16th వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి లాస్ట్లో ఉండే వాళ్ళకు డెఫినెట్గా ఒక మినిమం టైం అయితే రివైజ్ చేసుకోవడానికి ఉంది. బట్ ఇప్పుడు ఫస్ట్లో ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే వాళ్ళు డెఫినెట్గా ఇమీడియట్గా చేయాల్సింది ఇప్పటివరకు చదివిన దాన్ని ప్రాపర్గా రివైజ్ చేసుకుంటూ మల్టిపుల్ మాక్ ఎగ్జామ్స్ రాయండి. దీనికి సంబంధించి రైల్వే గ్రూప్ డికి సంబంధించి కంప్లీట్గా టెస్ట్ సిరీస్ కూడా మన రైల్వే ఎగ్జామ్కి అన్నిటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా మన race4job యాప్లో ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకోండి. అదొకటే కాకుండా రీసెంట్గా వచ్చినటువంటి NTPC, RRB NTPC graduate under గ్రాడ్యుయేట్కి సంబంధించిన కొత్త బ్యాచ్ కూడా స్టార్ట్ అయింది మండే నుంచి. రేపు కూడా ఫ్రీ డెమో ఉంది, మీరందరూ కూడా ఫ్రీ డెమో అటెండ్ అవ్వండి. అదేవిధంగా జాయిన్ అవ్వాలనుకుంటే ఇమీడియట్గా మన race4job app download చేసుకొని ఇమీడియట్గా కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Right guys, thank you. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన race4job YouTube channel subscribe చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you.